Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Tirupati collectorate కు బాంబు బెదిరింపు. తిరుపతి కలెక్టరేట్ ను బాంబులతో పేల్చేస్తామంటూ గుర్తు తెలియని వ్యక్తుల నుండి బెదిరింపు మెయిల్ రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ బృందాలు కలెక్టరేట్లోని వివిధ విభాగాలు, పరిసర ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలించాయి. కలెక్టర్ ఛాంబర్తో పాటు కార్యాలయంలోని గదులను తనిఖీ చేసిన తర్వాత ఎలాంటి పేలుడు పదార్థాలు లేవని నిర్ధారించారు. ఈ బెదిరింపు మెయిల్ తమిళనాడు నుండి వచ్చినట్లు అధికారులు గుర్తించారు.